బుడమేరు ముంపు సమస్య రాష్ట్ర ప్రభుత్వం అశ్రద్ధ చేస్తూ ఉందనేది నిన్న జరిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ప్రకటనలు అర్థమవుతా ఉంది. తొమ్మిది వేల కోట్లు మిగతా ప్రాజెక్టులన్నిటికీ కూడా రాష్ట్రంలో వాళ్ళు కేటాయింపులు చేశారు. ఇది అనేక దశాబ్దాల సమస్య ఇది విజయవాడ నగరానికి. అలాగే చంద్రబాబు నాయుడు గారు నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ అమరావతిలో రైతులు వాళ్ళతో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి దానికి డెవలప్మెంట్కి కావాల్సినటువంటి వ్యవహారాలు అన్నీ కూడా మేము నెక్స్ట్ ప్రభుత్వం వస్తే ఇక్కడి నుంచే పరిపాలన చేసి అన్నీ కూడా చేస్తామని చెప్పి దాన్ని తెలియజేశారు. దాని మీద మన అయితే ప్రస్తుతం ఉన్నటువంటి నిర్మాణాలు ఉన్నాయి, సరిపోతాయి అనేది చేశారు. దానికి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏమంటాడు, ఆయన తెనాలి, గుంటూరు, విజయవాడ, అమరావతి ఇదంతా కూడా ఒక గ్రేటర్ సిటీగా తయారు కావాలి, అదేదో అక్కడ ఎన్ని నిర్మాణాలు లేకపోతే అదొక మున్సిపాలిటీగా తయారవుద్దని అంటున్నారు. మేమేమంటున్నామంటే సరే ఇవన్నీ మీ ఆలోచనలన్నీ మేము కాదని అంటలేదు, కానీ విజయవాడ నగరం పక్కనే ఉన్నటువంటి విజయవాడ నగరం గతంలో కూడా అదే చెప్పాం, ఇది ఒక ఓల్డ్ సిటీగా దీన్ని మార్చకుండా బుడమేరు సమస్య దశాబ్దాల సమస్య ఇది, దీన్ని పరిష్కారం చేయాలి వెంటనే. దీన్ని అనేక సార్లు CPI నాయకత్వం రామకృష్ణ గారి కూడా వెళ్ళి నిర్మల్ రామానాయుడు గారిని వాళ్ళని కలవటం జరిగింది. జరిగినప్పుడు నిధులు లేవని చెప్పి ఆ రోజున చెప్పినటువంటి ఆయన ఇవాళ ఈ ప్రాధాన్యత క్రమంలో బుడమేరు ఎందుకు లేదు? బుడమేరు ఆక్రమణకు గురైంది. విజయవాడ నగర ప్రజల్లో ముప్పై రెండు డివిజన్లు అలాగే కింద ఉన్నటువంటి రైతాంగం ఇబ్బంది పడుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో మరి దీన్ని ప్రాధాన్యతలో తీసుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం అశ్రద్ధ చేస్తూ ఉంది. దీని మీద ఖచ్చితంగా CPI తరఫున రేపు పదహారో తారీఖున జరిగేటువంటి ధర్నాలో పెద్ద ఎత్తున రైతులు, ప్రజలు కూడా పాల్గొవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తారు.